కడప డివిజన్ సౌత్ సబ్ డివిజన్లోని గువ్వల చెరువు బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ను గురువారం doctor Sachin Mittal, Deputy Director General, CP, Department of Post Office, New Delhi వారు పోస్ట్ ఆఫీస్ కస్టమర్లతో ముఖాముఖి చర్చించారు. ప్రజల సలహాలు, సూచనలు తీసుకున్నారు. తపాలా శాఖ ద్వారా చిన్న మొత్తాల పొదుపు, ఆర్డి, ఎస్బి, టిడి, గ్రామీణ తపాలా జీవిత బీమా, సుకన్య సమృద్ధి యోజన ఖాతాల ద్వారా తపాలా సేవలు పొందాలని డాక్టర్ సచిన్ మిట్టల్ కస్టమర్లకు వివరించారు. ప్రస్తుతం తపాలా శాఖలో ప్రజలకు అనుకూలంగా టెక్నాలజీని తీసుకొచ్చినట్లు ఆయన తెలిపారు. పోస్ట్ ఆఫీస్ కస్టమర్లు ఏఈపీఎస్ విత్డ్రాయల్ లిమిట్ 20,000కు పెంచాలని, పోస్టల్ ఏటీఎం కార్డులు మంజూరు చేయాలని, ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకు ద్వారా ప్రజలకు స్వల్పకాలకు రుణాలు మంజూరు చేయాలని ఆయనను కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ ఎన్ రెడ్డి భాష, inspector Subbarayudu, RPLI development officer Munaf, branch post master Riyaz, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.